హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక ఐటమ్ అనేది. ఇది ప్యూర్ లేజర్ సిల్క్. డిజైన్ కూడా మంచి డిజైన్లో అన్ని డార్క్ డిజైన్లు వచ్చినాయి. చూడండి ఒకసారి. ఇది కేవలం 250 రూపాయలు మాత్రమే. చీరా జాకెట్ అండి, ప్యూర్ లేజర్, ఓన్లీ 250 రూపాయలు అండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. డిజైన్ కూడా ఎక్సలెంట్ అనమాట. అన్ని డస్టీ కలర్స్ మ్యాచింగ్. కేవలం 250 రూపాయలు. చీరా జాకెట్ సూపర్ డిజైన్, అన్ని డార్క్ డిజైన్లో. బ్లాక్ అయితే చాలా బాగుంది. డిజైన్ సూపర్. బట్ట ప్యూర్ లేజర్ వస్తుంది బట్ట. చిన్న డిజైన్లో, పెద్ద డిజైన్లు, అన్ని డిజైన్లు ఉన్నాయి. ఎస్ఆర్ట్ మాత్రం డార్క్ ఎస్ఆర్ట్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది కలర్స్. ఇది డార్క్ డిజైన్. సరుకంతా డార్క్ డిజైన్ అండి. డిజైన్ సూపర్ ఉంటాయి మోడల్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. కేవలం 250 రూపాయలు.